V N Aditya Telugu ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేని దర్శకులు. మనసంతా నువ్వే, శ్రీరామ్, నేనున్నాను వంటి సూపర్ హిట్ చిత్రాలతో తన ప్రత్యేకతను చాటుకున్నారు. ఆయన డైరెక్షన్లో cinema వస్తోందంటే మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ లేదంటే కమర్షియల్ హంగులతో ఉన్న సందేశాత్మక చిత్రం అంటూ ప్రేక్షకులు భావిస్తూ ఉంటారు. కుటుంబంతో కలిసి చూసే విధంగా సినిమాలు తెరకెక్కించే దర్శకునిగా విఎన్ ఆదిత్య గుర్తింపు తెచ్చుకున్నారు. ఎన్నో విజయవంతమైన సినిమాలను డైరెక్ట్ చేస్తూ వచ్చిన విఎన్ ఆదిత్య గత కొంతకాలంగా వరుస ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్నారు. ఆయన డైరెక్ట్ చేసిన చిత్రాలు కొన్ని విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే విఎన్ ఆదిత్య సినిమాలకు సంబంధించి మరో కొత్త అప్డేట్ వచ్చేసింది. త్వరలోనే విఎన్ ఆదిత్య దర్శకత్వంలో మరో కొత్త cinema రాబోతోంది. ఓఎంజీ ప్రొడక్షన్ హౌస్ అనే కొత్త నిర్మాణ సంస్థలో డాక్టర్ మీనాక్షి అనిపిండి నిర్మాతగా విఎన్ ఆదిత్య డైరెక్షన్లో కొత్త cinema రాబోతున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. ఈ మేరకు జులై ఏడు ఆదివారం నాడు అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలోని డల్లాస్ నగరంలో లాకింటా బాంకెట్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో కొత్త సినిమాపై ప్రకటన చేశారు. విఎన్ ఆదిత్య దర్శకత్వంలో వచ్చే ఈ కొత్త movie నిర్మాణం డల్లాస్లో జరగనుందని, త్వరలోనే ఈ movie సెట్స్ మీదకు వెళుతుందని మేకర్స్ తెలిపారు. అయితే ఈ సినిమాకు సంబంధించి తాజాగా ఓఎంజీ ప్రొడక్షన్ హౌస్ ఆడిషన్స్ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ప్రవాస భారతీయులు మాత్రమే కాకుండా విదేశీయులు, Americans, Spanish people, Africans, Europeans, Asians, Indians, మరీ ముఖ్యంగా తమిళ్, కన్నడ, తెలుగువారు భారీ సంఖ్యలో ఈ సినిమాలో నటించేందుకు ఆసక్తి చూపిస్తూ ఆడిషన్స్లో పాల్గొన్నారు. దీనిపై దర్శకులు విఎన్ ఆదిత్య తన హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి సహకరించిన డల్లాస్ movie బఫ్స్ వాట్సాప్ గ్రూప్కి, డల్లాస్ ప్రొడ్యూసర్స్ వాట్సాప్ గ్రూప్కి, ఫేస్బుక్ పేజెస్ అడ్మిన్స్కి, శ్రీమతి సజ్జితా నాయుడు, తిరుమల శెట్టికి, రష్మికి, వరుణ్కి, జీషన్కి, శ్యామ్ కట్రు, కమల్ నందికొండ, వరుణ్, కార్తీక్ అనిపిండి, డాక్టర్ ఇస్మాయిల్ గారికి, శ్రీనివాస్ కల్లూరి, గోవర్ధన్, కిషన్ గార్లకి, లాకింటా హోటల్ మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్కి, మీడియా ఇన్ఛార్జ్ మమతా కాసం గారికి, తన వ్యాఖ్యానంతో అందరినీ అలరించిన కుమారి సంహిత అనిపిండికి, నిర్మాతలు డాక్టర్ మీనాక్షి అనిపిండి, శ్రీ శాస్త్రి అనిపిండికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపారు.